మీకా 6వ అధ్యాయం 6 నుండి 8వ వచనం వరకు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును? ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారం చేతును? దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతును. భక్తులైన వారు మనుషులు దేవుని దర్శించాలంటే దేవుని దగ్గరికి ఏమన్నా తీసుకుని రావాలా అనేది ఇంపార్టెంట్. అంటే మొదటి నుంచి కూడా భక్తులైన వారు వారు తీసుకొచ్చిన అర్పణలను బట్టి వారి హృదయ స్థితిని దేవుడు చూశాడనమాట. హృదయం సరిగ్గా లేకుండా, జీవితం సరిగ్గా లేకుండా, హృదయంలో దేవుని గురించిన ప్రేమ లేకుండా బలులు, విస్తారమైన బలులు తెచ్చినప్పటికీ, ఏమి తెచ్చినప్పటికీ కూడా దేవుడు అంగీకరించడు. హృదయం సరిగ్గా ఉండాలి. అందుకనే యేసుప్రభు కూడా చెప్పాడు మత్తయి సువార్త 5వ అధ్యాయంలో, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూసేవారు.
దేవుని చూచెదరు.
శుద్ధ హృదయం కలిగి ఉండాలి. అందుకనే 73వ కీర్తన 1వ వచనం చదవండి. 73వ కీర్తన 1వ వచనం త్వరగా చదవండి.
ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు.
ఎవరి ఎడల దేవుడు దయాళుడై ఉన్నాడు?
ఇశ్రాయేలు ఎడల
ఆగా శుద్ధ హృదయాల ఎడల. ఎవరి ఎడల? శుద్ధ హృదయం.
శుద్ధ హృదయుల.
మొట్టమొదటిగా మనం పాపులుగా ఉన్నాం. క్రీస్తుకు దూరంగా ఉన్నప్పుడు మన హృదయం కల్మషంతో నిండి ఉన్నది, శత్రుత్వంతో నిండి ఉన్నది, అపవిత్రతతో నిండి ఉన్నది, సాతానికి స్థావరంగా ఉంది. హృదయంలో లోకం నిండిపోయింది, లోకమును గూర్చిన ప్రేమ ఉంది, హృదయము చెడిపోయింది, భ్రష్టు పట్టింది. ఎప్పుడైతే దేవుని దయ వలన యేసుక్రీస్తు ప్రభును మనం ఎరిగినామో, రక్షకుడిగా ప్రభువుగా అంగీకరించామో, అప్పుడు హృదయంలో చేర్చుకున్నామో, మన పాపాలను ఒప్పుకున్నామో, క్షమించి హృదయాన్ని శుద్ధీకరించి పవిత్రపరిచి పరిశుద్ధాత్మకు మన హృదయాన్ని ఆలయంగా చేశాడు. మార్పు చెందిన హృదయం కావాలన్నమాట అది. కాబట్టి బయట మనం అర్పించేవి ఆంతర్యంలో హృదయంలో సరిగా ఉండాలి. మొదటి నుంచి చూసినప్పుడు హేబెలు కూడా అర్పణ తీసుకొచ్చాడు. తన హృదయము సంపూర్ణంగా ఉంది దేవుని ఎదుట. తన హృదయ శుద్ధి ఉంది, తనలో ఏమాత్రం స్వార్థం అనేది లేదు, గర్వం అనేది లేదు. కేవలం దేవుని ప్రేమించటమే ఎరుగునమాట. దావీదు కూడా అంటాడు, దేవా నా హృదయంలో ఏకాగ్రతను కలుగ చేయమంటాడు. హృదయం ఏమవుతుందంటే డివైడ్ అయిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు మనం శరీర విషయాలకి ప్రాధాన్యత ఇవ్వాలా, ఆత్మీయమైన వాటికి ప్రాధాన్యత ఇవ్వాలన్నప్పుడు డివైడ్ అయిపోతూ ఉంటుంది. అందుకనే కొంతమంది తేల్చుకోలేక కొంతమంది శరీరం వైపు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఎవరైతే హృదయంలో ఆత్మీయ విషయాల్లో ఏకాగ్రత కలిగి ఉంటారో వారు ఆత్మీయ విషయాలకి ప్రథమ స్థానం ఇచ్చేవారుగా ఉంటారు. అదే క్రయం చెల్లించడం అంటే అది శరీర సంబంధమైన వాటిని వదులుకోవడం ముఖ్యం అన్నమాట. అందుకనే అబ్రహామును కూడా దేవుడు తన హృదయాన్ని పరీక్షించాడు. యాక్చువల్గా వారి సంతానాన్ని ఇస్తే ఆయనకేం సంతోషం లేదు. నా ఎడల తన హృదయం ఎలాగుంది, తన కుమారుడిని వదులుకుంటాడా, నన్ను వదులుకుంటాడా? ఆదామవ్వను చూసినప్పుడు దేవుణ్ణే వదులుకున్నారు, కానీ వారు భార్యాభర్తలు ఒకరినొకరు వదులుకోలేదన్నమాట. అయితే వదులుకోవాలని దేవుడి ఉద్దేశం కాదు, వాళ్ళు ఇద్దరు కలిసి ఉండాలని, ఇద్దరు కలిసి దేవుణ్ణి సేవించాలని, దేవుణ్ణి ప్రేమించాలని, దేవుడిచ్చిన పనిని వారు ఏకాగ్రత నెరవేర్చాలని, ఏదైనా తోటలో ఉండాలని, వారికి ఎన్నో సుఖ సౌఖ్యాలు ఇచ్చి అన్నీ వారికి సదుపాయాలు పెడితే సాతాను మాట విన్నారు. వారి హృదయం దేవుని యెడల సరైనదిగా లేదు, యథార్థంగా లేదు. కాబట్టి తప్పిపోయారు, చెడిపోయారు. అయినప్పటికీ దేవుడు మంచివాడు కనుక వారి పాపాన్ని జంతు బలి ద్వారా పరిహరించి వారిని తిరిగి సమకూర్చుకున్నాడు. సో మనల్ని కూడా క్రీస్తు యేసులో సమకూర్చినప్పుడు నేను ఇది అర్పిస్తాను, అది అర్పిస్తాను, దానికంటే ముఖ్యంగా మన హృదయము సరిగా ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట. అందుకని ఇక్కడ దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతున్నా. అవును, ఇవన్నీ ఏడాది గొర్రె పిల్లల్ని దహన బలిని అర్పించాలని దేవుడే చెప్పాడు. అయితే అర్పించేసి హృదయం సరిగా లేకపోతే లాభం లేదు. లేకపోతే దేవుని మందిరానికి సహవాసానికి వచ్చేసి వినకుండా అశ్రద్ధగా ఉంటే, యథార్థంగా ప్రార్థన చేయకుండా ఉంటే, భారంగా ప్రార్థన చేయకుండా ఉంటే అది వేస్ట్ అన్నమాట. రావటం ముఖ్యం కాదు, కానీ రావటం ముఖ్యమే. అయితే దానికంటే ముఖ్యం ఏంటంటే వచ్చి శ్రద్ధాభక్తితో దేవుణ్ణి మనం దర్శించే వారుగా ఉండాలి, మన హృదయం సరిగ్గా ఉండాలి. కాబట్టి తర్వాత వేల కొలది పొట్టేళ్లను వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషము కలుగు చేయునా?
తైలం కలుగజేయును.
నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేను ఇత్తునా. మన జ్యేష్ఠపుత్రుని మన అతిక్రమాలకు మనం ఇవ్వలేము, దేవుడే పరిహారం చేయాలి. కాబట్టి ఇక్కడ వేల కొలది పొట్టేళ్లను, వేలాది నదులంతా విస్తార తైలమును ఆయనకి సంతోషం కలుగజేస్తాయి. అందుకనే సొలొమోను కూడా 1000 దహన బలులు అర్పించాడు. మొదటి రాజులు 3వ అధ్యాయంలో ఉంటుంది. మొదటి రాజులు 3వ అధ్యాయంలో ఉంటుంది. చదువుతారా? మొదటి నుంచి చదవండి, ఎవరైనా చదవండి స్పష్టంగా. మొదటి రాజులు
తరువాత సొలొమోను ఐగుప్తు రాజైన ఫరో కుమార్తెను పెండ్లి చేసుకుని అతనికి అల్లుడాయెను.
తర్వాత ఎన్నో వచనమ్మా? 9వ వచనం చూడు.
నాలుగో వచనం అంకుల్, నాలుగో వచనం.
నాలుగో వచనం చదవండి.
గిబియోను
గిబియోను ముఖ్యమైన
చదువు చదువు చదవమ్మా.
గిబియోను ముఖ్యమైన ఉన్నత స్థలమై ఉండెను గనుక బలులను అర్పించుటకై రాజు అక్కడికి పోయి ఆ బలిపీఠము మీద 1000 దహన బలులను అర్పించెను.
తర్వాత
గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనునకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకిష్టమో దానిని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా, సొలొమోను ఇలాగు మనవి చేసెను: నీ దాసుడును నా తండ్రియునైన దావీదు నీ దృష్టికి అనుకూలముగా సత్యమును నీతిని అనుసరించి యథార్థమైన మనసు గలవాడై ప్రవర్తించెను గనుక నీవు అతని ఎడల పరిపూర్ణ కటాక్ష మగుపరచి ఈ దినముననున్నట్లుగా అతని సింహాసనం మీద అతని కుమారుని కూర్చుండబెట్టి అతని యందు మహాకృపను చూపియున్నావు. నా దేవా.
చాలండి, మిగిలింది తెలిసిందే, అది చెప్దాం. ఇక్కడ ప్రార్థన చేసేదానికంటే ముందు దేవుడిని తన్ని దర్శించే విధానము ఎట్లా చేశాడంటే 1000 దహన బలులను అర్పించాడు. అయితే తన హృదయాన్ని దేవుడు చూశాడు. 1000 దహన బలులు ఎందుకు అర్పించాడు అంటే ఆయనకు తెలిసిపోతుంది. ఎందుకంటే నాకు బుద్ధి వివేకము కలిగిన హృదయం కావాలని, ఈ విస్తారమైన జనుల్ని పరిపాలించాలంటే నా శక్తి సామర్థ్యాలు, నా జ్ఞానం సరిపోదని, దేవుని యొక్క సహాయం కొరకు నేను వేడుకోవాలని మొట్టమొదటిగా ఏంటంటే దేవుణ్ణి ఆరాధించాడు, దేవుణ్ణి స్తుతించాడు. స్తుతించిన తర్వాత దేవుడు తన హృదయ స్థితిని చూసి ఏం చేశాడు? వెంటనే స్వప్నమందు ప్రత్యక్షమే ఏమడిగాడు? నీకేం కావాలని అడిగాడు. ఏం కావాలని అడిగినప్పుడు ఏం అడిగాడు ఆయన? ఇన్ని దహన బలులు అర్పించావే, 1000 దహన బలులు అర్పించావే, సాక్షాత్తు నీవే అర్పించావే, నువ్వు రాజుగా నియమింపబడ్డావే, నీ కోరిక ఏంటి నాయనా అని దేవుడే తను దర్శించాడు, స్వప్నమందు దర్శించాడు. అయితే దావీదు స్థానంలో నన్ను రాజుగా ఏర్పరిచావని, నీ దాసుడైన నా తండ్రి నీ ఎదుట యథార్థంగా నడుచుకున్నాడని తాను తనను గుర్తు చేస్తూ తన స్థానంలో నన్ను పెట్టినావు కనుక 12వ వచనంలో ఉంటుంది, విస్తారమైన ఈ జనాన్ని నీ జనాల్ని పరిపాలించాలంటే నాకు జ్ఞాన హృదయాన్ని దయచేయమని అడుగుతాడు. కాబట్టి దేవుడు వెంటనే సంతోషిస్తాడు. నీలో స్వార్థం లేదు, నీలో శత్రువు ప్రాణం కొరకు నువ్వు అడగలేదు, నీ స్వార్థం కొరకు నీవేం అడగలేదు, ఇహలోక సౌఖ్యాల కొరకు నీవేం అడగలేదు, నీవు నా ప్రజల్ని ఏలటానికి జ్ఞాన హృదయాన్ని అడిగావు కాబట్టి నీకు జ్ఞాన హృదయాన్ని నేను ఇస్తున్నాను. దాంతోపాటు నీవు అడగలేదు కదా, అడగనివన్నీ కూడా నేనేం చేస్తున్నాను, నీకు ఇస్తున్నాను.
ఇస్తుంది.
నీ రాజ్యంలో శత్రువులు కూడా ఉండరు, లేరు. 40 సంవత్సరాలు పరిపాలిస్తే సొలొమోను పరిపాలనలో శత్రువులు ఎవరు కూడా లేరు. తన తండ్రి శత్రువులు కూడా తండ్రి చెప్తే వారిని సంహరించంటే, వారి పని చూసుకోంటే వారిని చంపేశాడు. దావీదుకి విరోధంగా ఉన్నవారు యోవాబు, షిమి ఇలాంటి వాళ్ళు, షిమి కూడా దూషించాడు కదా, ఇలాంటి వాళ్ళని ముగ్గురు నలుగురిని చంపించాడు. కాబట్టి సో అలాగా దేవుడు హృదయ స్థితిని చూస్తాడనమాట. మన నడత, మన విధానము, మనం ప్రార్థన చేయటానికి వచ్చినప్పుడు, దేవుణ్ణి మనం దర్శించడానికి వచ్చినప్పుడు మన హృదయ స్థితి సరిగ్గా ఉండాలి. సో మనం ప్రార్థన చేసేటప్పుడు కేవలం మన సొంత అవసరతలు ఉన్నప్పుడు మనం ఎంతో శ్రద్ధగా మనం దేవుని ప్రజలతో సహవాసంలో కొనసాగుతాం, లేకపోతే ప్రార్థన కూడికలకి వస్తాం, మంచిదే. అయితే ఏంటంటే అది కేవలం స్వార్థానికి పరిమితం కాకుండా చూసుకోవాలి. గతంలో తప్పిపోయాం, సరి చేసుకోవాలి. ప్రభువా, నేను నా స్వార్థం కొరకు జీవించాను, నన్ను క్షమించు. అన్న గురించి మనకు తెలుసు. అన్న 3 సంవత్సరాలు దేవాలయానికి, దేవుని మందిరానికి, షిలోలో ఉన్న మందిరానికి తన భర్తతో కూడా కలిసి వచ్చింది, బలులు అర్పిస్తూ వచ్చింది. కానీ తన బలులకి సమాధానము లేదు. ఎప్పుడొచ్చింది సమాధానం? ఆ మందిరంలో ఉన్న పరిస్థితి చూసి ఇక్కడ ఒక యాజకుడు కావాలి, యాజక ధర్మం పాడైపోయింది, యాజకులు సరిగా లేరు అని దేవుని మందిర పరిసరాన్ని పాడు చేస్తున్నారు, స్త్రీలను పాడు చేస్తున్నారు, బలులన్నింటినీ కూడా వాళ్ళు దొంగిలిస్తున్నారు అని ఏం చేసింది, నాకు ఒక మగ పిల్లవాడిని ఇయ్యి, వాడి జీవితాంతము వాని తల మీద మంగళ కత్తి, క్షౌరపు కత్తి రాకుండా నేను పెంచి నీకు అప్పగిస్తానని చెప్పి జీవితాంతము నీ సన్నిధిలో ఉండేలా ఆయన అర్పిస్తాను అని మొక్కుబడి చేసుకుంది. వెంటనే ప్రార్థన చేసింది, వెంటనే తనకు సమాధానం వచ్చింది, జవాబు వచ్చింది, సంతోషంతో వెళ్ళిపోయింది. గర్భవతి అయింది, కుమారుని కన్నది, పాలు విడిచే వరకు పెంచింది. వెంటనే తీసుకొచ్చి దేవుని మందిరంలో అప్పగించింది. తానే ఏటేటా వచ్చి తన బట్టలు తన అవసరాలన్నీ చూసుకుంటూ వచ్చింది. దేవుని మందిరంలో అవన్నీ ఆధారపడిన అవసరం లేదు. అయితే ఏలీ కుమారులు చూస్తే అక్కడ తినేస్తున్నారు, అక్కడ అపవిత్రమైనవి చేసుకుంటున్నారు, వాళ్ళకి మరణం వచ్చింది. ఈయన్ని సమయాల్ని దేవుడు ఘనంగా అద్భుతంగా వాడుకున్నాడు. అప్పుడు ఆ సందర్భంలో చెప్తాడు, నన్ను ఘనపరచువారిని నేను ఘనపరుస్తాను, నన్ను ఘనపరిచిన వారిని
తృణీకరించేవాడు
నన్ను తృణీకరించేవాడు తృణీకారము పొందును అనే మాట అక్కడ చూస్తాం. అందుకనే చాలా జాగ్రత్తగా ఉండాలి. మన దేవుడు అనంతమైన జ్ఞానం కలిగిన వాడు, అందరి హృదయాలు ఎరిగిన దేవుడు. మనం అర్పించాలి, అర్పించట్లో మన హృదయ స్థితిని మనం చూపించాలి తప్ప అర్పించి శ్రేష్టమైనది అర్పించి హృదయం సరిగ్గా లేకపోతే దేవుడు అర్పణ అంగీకరించడు, నిన్ను కూడా అంగీకరించడు. కయీను కూడా తృణీకారానికి గురైంది ఆ కారణం చేత. అందుకనే నేను చాలామంది చెప్పుకుంటారు, నేను దేవునికి ఎంత సమర్పించుకున్నా, అంత సమర్పించుకున్నా, ఎంత సేవ చేసినా, ఇన్నేళ్ళు సేవ చేసిన. సో నేను అనుకోవటం, దేవుడు ఒక పాపిని రక్షించడానికి, నన్ను మిమ్మల్ని రక్షించడానికి చేసింది. మనం ఒకవేళ ఎంత త్యాగం చేసినా అది దాంతో ఇంత కూడా పోల్చదగింది కాదు. అలాగే మనం దీన మనసు కలిగి ఉండాలి. కాబట్టి అందుకని ఇక్కడ ఆ 8వ వచనానికి వచ్చినప్పుడు మన హృదయం ఎలాగ ఉండాలి, మన జీవితం ఎలాగ ఉండాలి అనేది చెప్తున్నాడు అన్నమాట. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. దేవుని ఎడల ఏది ఉత్తమమైనది అది ఏది ఉత్తమమైనది? న్యాయముగా నడుచుకొనుట, కనికరమును ప్రేమించుట, దీన మనసు కలిగిన నీ దేవుని ఎదుట ప్రవర్తించుట. ఒకటి, మన దేవుడు సర్వలోక న్యాయాధిపతి. దేవుడు న్యాయాన్ని ప్రేమిస్తాడు. దేవుడు మన దేవుడు నీతి తప్పడు. మనం నీతి తప్పిన వారైనా అయినప్పటికీ కూడా మనల్ని తిరిగి నీతిమంతులుగా చేయటానికి నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభుని సిలువలో మన కొరకు అర్పించి మన పాపాన్ని, మన దుర్నీతి క్రియల్ని తానే భరించి యేసుక్రీస్తు రక్తం ద్వారా మన అపవిత్రతను, అన్యాయమును, అక్రమాన్ని కడిగి మనల్ని పవిత్రపరిచి తర్వాత నూతన హృదయాన్ని ఇచ్చాడు. దేవుని యెడల భయభక్తులు కలిగే హృదయాన్ని ఇచ్చాడు. ఈ వాక్యాన్ని దినదినము మన హృదయంలో నింపుతున్నాడు. కనుక మనం ఇప్పుడు ఏం చేయాలంటే మొట్టమొదటిగా న్యాయాన్ని పాటించాలి. ఒకటి దేవుని ఎదుట, రెండవది మనుషుల ఎదుట న్యాయాన్ని పాటించాలి. బైబిల్లో అనేక మంది చూసాం, రాజులైతే తమ రాజ్యంలో బీదల్ని తృణీకరిస్తూ వచ్చారు, బీదలకు అన్యాయం చేస్తూ వచ్చారు, బీదల్ని చంపివేసి వారి ఆస్తిపాస్తులను కూడా లాక్కున్న వారు, గుంజుకున్న వారు కూడా ఉన్నారు. సో కొత్త నిబంధనలో కూడా అక్రమకారులు ఉన్నారు అలాగా. సో కాబట్టి ఎప్పుడు కూడా అన్యాయం అనేది సరే. ఒకవేళ నీకు నాకు అన్యాయం జరగవచ్చు, అయితే న్యాయముగా తీర్పు తీర్చి దేవునికి ఏం చేయాలి? మనం అప్పగించుకోవాలి. ఒకడు అన్యాయం చేస్తే నేను నీకు అన్యాయం చేయకూడదు, అది మళ్ళీ అన్యాయం అవుతుంది. చాలా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఏది ఉత్తమమైనది చెప్పండి? న్యాయముగా నడుచుకొనుట.
న్యాయముగా నడుచుకుంటే
న్యాయముగా నడుచుకొనుట దేవుని దృష్టిలో ఉత్తమమైనది.
ఉత్తమమైనది.
నీ దృష్టిలో, మనుషుల దృష్టిలో అన్యాయంగా నడుచుకుంటారు. కొన్నిసార్లు నేను చూస్తూ ఉంటాను, నేను ఈ తప్పు ఇది తప్పు చేసి ఆ తప్పు చేశాను, ఇంత దోసుకున్నాను, ఇంత లంచం తీసుకున్నాను అంటే ఆ వ్యక్తులను పొగుడతారన్నమాట. నేను ఇది చేశాను, వాళ్ళని కొట్టాను, వీళ్ళని తిట్టాను, వాళ్ళని పొగుడుతుంది అన్నమాట. సో దేవుడు అట్లా మెచ్చడు, జాగ్రత్తగా ఉండాలి. తర్వాత కనికరమును ప్రేమించుట. మన దేవుడు కనికరము గల దేవుడు. పాప అయినా ఎంత ఘోర పాప అయినప్పటికీ కూడా, ఎంత దుర్మార్గుడైనప్పటికీ, ఎంత చెడిపోయిన వాడైనప్పటికీ కూడా ఆ వ్యక్తి పశ్చాత్తాపడ్డాడంటే తాను చేసిన పాపాన్ని, దుష్క్రియలను బట్టి ఏమాత్రం చింతించినప్పటికీ దేవుడు వెంటనే ఏం చేసి జాలి పడిపోతుంది. యేసు ప్రభు కూడా ఎంత జాలి ఉంది, కనికరం ఉంది చూడండి. కాబట్టి లూకా సువార్త 10వ అధ్యాయంలో 31 నుంచి మనం తెలిసిందే. యెరూషలేము నుండి యెరికోకి వెళ్ళే వ్యక్తిని దొంగలు ఏం చేస్తారంటే దొంగ కొట్టి పరప్రాణంతో విడిచిపెడతాడు. సో ఆ టైంలో లేవీయుడు వచ్చాడు, యాజకుడు వచ్చాడు, వారు పట్టించుకోలేదు, దూరం నుండి వెళ్ళిపోయారు. సమరయుడు వచ్చారు, యేసుప్రభు గుర్తుగా ఉన్న సమరయుడు వచ్చి పడి ఉన్న చోటకు వచ్చి తానే దర్శించాడు, కనికరం పడి చూపించాడు, జాలి చూపించాడు, చూపించి గాయాలను కట్టాడు, ద్రాక్షారసం పోసాడు, నూనెతో తన గాయాల్ని మెత్తన చేశాడు, తన వస్త్రాన్ని కప్పాడు, వాహనం మీద ఎక్కించుకున్నాడు. సహవాసంలో తనని దింపి వెళ్ళి ఆ సహవాసంలో ఉన్న వ్యక్తికి లేకపోతే ఆ సేవకుడికి 2 దేనారాలు ఇచ్చి మంచిగా చూసుకో, మంచిగా పరామర్శించు, తర్వాత ఇంకా ఎక్కువ ఏమైనా చేస్తే నేను రెండోసారి వచ్చినప్పుడు నీకు ఇస్తానని చెప్పాడు. అంత శ్రద్ధ తీసుకున్నాడు. అయితే మనం కూడా ఏంటంటే కనికరం, జాలి కలిగి ఉండాలి ఇతరుల. ఒకవేళ మనకి విరోధంగా ఎవరైనా ఏమైనా అన్యాయమో కష్టమో నష్టమో చేసిన తర్వాత వారు పశ్చాత్తాపడితే ఏం చేయాలి? కనికరం చూపించాలి, కనికరం చూపించాలి, దయ చూపించాలి. లేకపోతే ఇంతమంది నశించిపోతున్నారు, వారి వాళ్ళు కూడా మనం ఏం చూపించాలి? ఎప్పుడైతే మనలో కనికరం ఉంటుందో మనలో ద్వేషం అనేది ఉండదు, మనలో విరోధ భావం అనేది ఉండదు. మన హృదయంలో ద్వేషాన్ని పెట్టుకుని మనం ఏది అడిగినప్పటికీ కూడా, ఉపవాసం ఉన్నప్పటికీ కూడా దేవుడు ఆలకించేవాడు కాడు. కాబట్టి అది కనికరం ద్వారా మన హృదయంలో చాలా మార్పు అనేది మనకు కనిపిస్తుంది. కనుక రెండోది కనికరాన్ని ప్రేమించాలి, దీన మనసు కలిగిన దేవుని ఎదుట ప్రవర్తించాలి కదా. దీనుల్ని దేవుడు ఏం చేస్తాడు?
ప్రేమిస్తాడు,
ప్రేమిస్తాడు. దేవుల్ని హెచ్చిస్తాడు, దీనుల్ని హెచ్చిస్తాడు, గర్విష్ఠుల్ని అణిచివేస్తాడు.
అణచివేస్తాడు.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించిన మీదట యేసుక్రీస్తు ప్రభుకి ఎటువంటి దీన మనసు కలిగి ఉందో ఆ మనసు మనం కూడా కలిగి ఉండాలి. అన్ని విషయాల్లో యేసు ప్రభువే మనకు మాదిరి. ఈవెన్ అపోస్తలుడు పౌలే అయిన తర్వాతే మనకి ఆయన కూడా యేసుని ఏ ఏ విషయాల్లో అనుకరించాడో, అనుసరించి జీవించాడో ఆ విషయాలన్నీ మనం మాదిరిగా తీసుకుంటాం. అందరికీ మూలం ఎవరంటే యేసు ప్రభు. పాపానికి మూలం ఎవరంటే ఆదాము. అవిధేయతకి మూలం ఏమంటే మొదటి ఆదాము. కడపటి ఆదాము యేసుక్రీస్తు ప్రభు. సో అన్నీ ఉత్తమమైన వాటికి అన్నిటికీ కూడా యేసు ప్రభువే మనకు ఆధారం. అందుకనే దీన మనసు కలిగి మనం ఉండాలి. దేవుడు కూడా అంగీకరించేది ఎవరు మనందరికీ తెలుసు. ఆఖరికి ఈ మాట చూసుకుందాం. కీర్తన 15, కీర్తన 15 మొదటి వచనం చదవండి. కీర్తన 15 మొదటి వచనం చదవండి.
యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు?
యెహోవా ఎవడు?
నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు?
అదే కాబట్టి నీ గుడారములో, ఇక్కడ దావీదు యెహోవాతో చెప్తున్నాడు. దావీదే చెప్తున్నాడు. దావీదు ఒక మానవ మాత్రుడు, అయితే దేవుని చేత అంగీకరింపబడిన భక్తుడు. తన హృదయాన్ని ఎప్పుడు కూడా దేవునికి అనుకూలంగా మలుచుకునేవాడు. పొరపాట్లు ఉన్నప్పటికీ కూడా దేవునికి అనుకూలంగా మలుచుకునేవాడు. కాబట్టి దేవుని హృదయానుసారుడు. నా హృదయం ఎలాగుందో కాదు, దేవుని హృదయం ఎలాగుందో నా హృదయాన్ని అలా మార్చుకోవాలి. మన హృదయం ఎటువంటిది? మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలిగింది. ఎవరు చెప్పారు? యిర్మీయా. ఎక్కడుంది? యిర్మీయా 17:9. కాబట్టి అట్లా మార్చ, అది దేవుని హృదయానుసారుడు. ఇప్పుడు దేవుని హృదయానుసారుడైన దావీదు యెహోవా దేవునితో చెప్తున్నాడు, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడు ఎవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు గలవాడు ఎవరు? పరలోక రాజ్యంలో ఉండాలంటే నీ సన్నిధిలో గుడారం అంటే తాత్కాలికంగా ఉండే సంఘం, ఇక్కడ ఉండేవారు ఎవరు? ఎవరంట? ఆయనే చెప్తున్నాడు, దేవుడుగా చెప్పేది ఆయన నేర్చుకు మనం కూడా అట్లా చెప్పాలి. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. ఈ మాట మనం కూడా చెప్పాలి. దావీదు చెప్పగలిగాడు, నీవు నేను కూడా ఏం కావాలి? చెప్పగలిగాడు. ఏముంది? మనం మర్చిపోతాం కదా. యథార్థమైన కలిగి, రెండోది
ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు
నీతిని అనుసరించచ్చు. నీతిని అనుసరించడం అంటే న్యాయాన్ని జరిగిస్తూ, దేవుడు చెప్పిన దానికి విధేయత చూపిస్తూ.
హృదయపూర్వకంగా
దేవుడు ఏం చేయాలంటే ఆ శత్రువుని ప్రేమించమన్నాడు. ఏం చేయాలి ఇప్పుడు? అది నీతి. సొలొమోను అందుకనే శత్రువు ప్రాణాన్ని కూడా తాను కోరలేదు. అది తర్వాత హృదయపూర్వకంగా ఏం పలకాలి?
నిజం పలుకువాడు.
నిజం పలకాలి హృదయపూర్వకం. చాలామంది హృదయపూర్వకంగా అబద్ధం. విశ్వాసుల్లో కూడా చేసింది ఒకటి చెప్పేది ఒకటి, అట్లా చాలామంది ఉంటారు. మీ గురించి ఎవరి గురించి చెప్పట్లేదు, మీరంతా మంచివాళ్ళు. ఒకవేళ అట్లా ఏమైనా ఉంటే నేను కనిపెడితే వెంటనే చెప్పేస్తాం. కాబట్టి ఒకవేళ అందరి ముందు చెప్పకపోయినా కొన్నిసార్లు వ్యక్తిగతంగా చెప్తాం. ఇట్లా చెప్పి సరి చేసుకోవటం. ఎందుకంటే ఇది నాకేదో నష్టం అయిపోతుందని కాదు, కానీ నీకే నష్టం. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ మనం దేవునితో ఐక్యత కలిగి ఉండాలి. సో దేవునితో సంబంధం కోల్పోయే పరిస్థితిలో మన హృదయ స్థితి ఉండకూడదు అన్నమాట. అటువాడు నాలుకతో కొండములాడు, తన చెలికానికి కీడు, చెలికానికి విషయంలో ఏం చేయడు, ఎవరైనా సరే కీడు చేయడు. అది నువ్వు మాట్లాడుకో, నువ్వు ఫాలో అవ్వటం రాదు నీకు. ఓకే, ఏం చెప్పినా ఇక్కడ నాలుకతో ఏం చేయడు ఫస్ట్, అది నేర్చుకోవాలి.
కొండములాట
లాస్ట్ మాట చెప్తున్నావు ఫస్ట్, అది చిలికాంతో వేరు.
చెలికానితో అన్నారు.
చిలికాడంటే ఎవరు?
స్నేహితుడు
స్నేహితుడు, ఎవరైనా కావచ్చు. రెండో వాళ్ళకి అతనికే వర్తిస్తాయి కదా, అదే అనమాట. అందుకనే ఫాలో అవ్వాలి మంచిగా. ఏముంది, నాలుకతో ఏం చేయకూడదు,
కొండములాడకూడదు,
రెండోది
తన చెలికానితో కీడు చేయకూడదు,
కీడు చేయకూడదు. Very good. పొరుగు వాని మీద
అబద్ధ సాక్షి.
నింద మోపకూడదు. నువ్వు నిద్రమత్తులో ఉన్నావు, కొద్దిగా తన పొరుగు వాని మీద నింద మోపకూడదు. ఓకేనండి. కాబట్టి నిందించకూడదు, కొండెములాడకూడదు, కీడు చేయకూడదు. ఈ విషయాలు ఉండాలి. ఇవి మనుషుల ఎదుట మనకి సమీపంగా ఉన్నవారు ఎవరైనా సరే. కొన్నిసార్లు అందుకనే చూస్తూ ఉంటాం, ముఖ్యంగా స్త్రీలు ఇద్దరు ఉన్నారంటే ఎవరొకరికి ఇష్టం లేని ఆ వ్యక్తి మీద, స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, ఫలానా ఆమె ఎట్లాంటిది, ఫలానా అట్లాంటిది ఇట్లాంటిది ఏదేదో చెప్పుకుని ద్వేషాన్ని ఇంకా పెంచుకుంటారు. ఇతరులకు చెప్పడం ద్వారా వారిని కూడా పాడు చేస్తున్నారు. అందుకనే తీతు గ్రంథంలో తిమోతిలో కూడా కొండెములాడకూడదు. ముఖ్యంగా స్త్రీలకి ఈ మాట చెప్పారన్నమాట. స్త్రీలనే కాదు, నేను పురుషులు కూడా ఉన్నారు. ఈవెన్ నేను కూడా దానికి అతీతం కాదు. ఎవరైనా సరే హెచ్చరికనందు సరి చేసుకోవాలి. దీనికి నేను అతీతుడిని అనుకోవటం కూడా తప్పే. సో మనందరికీ కూడా ఈ మానవ బుద్ధి అనేది ఉంటుంది. సో ఇతరుల్ని కీడు చేసే విషయంలో కానీ, కొండెములు చెప్పే విషయంలో కానీ, తర్వాత ఇవన్నీ ఉంటాయి. అది లేకుండా మన హృదయాన్ని పదులుపరుచుకోవటం నేర్చుకోవాలి.
సో కాబట్టి ఆ విధంగా ఇదంతా మనం చూసినప్పుడు చాలా ఉంటాయి. సో ఇతరులు ఎలా ఉండాలో ఈ చిన్న కీర్తనే మన హృదయ స్థితిని మార్చేటట్టుగా ఉండాలి. ఇది దావీదు మానవ మాత్రుడు, మార్పు చెందిన వ్యక్తి చెప్పే మాటలు ఇవి. 5వ వచనంలో తన ద్రవ్యము వడ్డీకి ఇయ్యడు, నిరపరాధిని చెరుపుటికే లంచము పుచ్చుకున్నాడు. ఈనాడు ఎంతోమంది విశ్వాసులు వడ్డీకి ఇస్తూ ఉంటారు, భయంకరంగా ఇస్తారు. 10 రూపాయలు ఉంటాయి, 5 రూపాయలు ఉంటారు. వాళ్ళ బలహీనతను ఆసరా చేసుకుని. కాబట్టి అలాగా మనం చేయకూడదు, జాగ్రత్తగా ఉండాలి. అంటే మరి బ్యాంకులో వడ్డీ వస్తుంది కదా, బ్యాంకులో అది లెజిటిమేట్, అది చట్టపరమైంది, న్యాయపరమైంది, అది తప్పేమి కాదు. అది ఎంత ఇస్తాడు, చాలా తక్కువ ఇస్తాడు. అయితే మీరేంటంటే you are not a lender. Lending ఇతరులకు అప్పు ఇవ్వాలంటే నీకు అప్పు ఇచ్చే లైసెన్స్ కూడా గవర్నమెంట్ దగ్గర తీసుకోవాలి. వాడు కొన్ని రూల్స్ పెడతాడు, ఇంత వడ్డీ కంటే ఎక్కువ తీసుకోకూడదు. వీళ్ళు ఏం చేస్తారంటే రాసేది మాత్రం అంతే రాస్తారు, కానీ 3%, 4%, 5% మళ్ళీ చక్కెర వడ్డీ ఇట్లా చేస్తారు. అట్లా లేకుండా జాగ్రత్తగా ఉండాలి. సో ఈ మాటలు మనం గుర్తుపెట్టుకుని మన హృదయ స్థితి ఎలాగుంది మనం పరీక్షించుకుందాం. హృదయ స్థితి సరిగ్గా ఉండి అప్పుడు దాంతోపాటు మనం మిగిలిన అన్ని ఏదైతే అర్పిస్తామో పెదవుల ద్వారా ఆరాధన కావచ్చు, ప్రార్థన కావచ్చు, లేకపోతే ఇచ్చే కానుకలే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, దానికి అర్థం అనేది ఉంటుంది, దానికి బహుమానం అనేది ఉంటుంది. హృదయ స్థితి సరిగ్గా లేకుండా నీవు ఏమి ఇచ్చినప్పటికీ కూడా, నీ పిల్లల్ని ఇచ్చినప్పటికీ కూడా, నీవు లేకపోతే నీకు కలిగిన విలువైంది ఏది ఇచ్చినప్పటికీ కూడా లేదు. ఆ మరియా తన హృదయ స్థితి మార్పు చెందినప్పుడు మిక్కిలి విలువైన అచ్చజటామాంసి అత్తరు గుడ్డి పగలగొట్టింది, అంగీకరింపబడింది. హృదయ స్థితి మారిన తర్వాత లాజరు యేసుప్రభుతో కూడా కూర్చున్నాడు, అంగీకరింపబడ్డాడు దేవుని సన్నిధిలో. మార్త మార్పు చెందింది, తను చేసిన పరిచర్య అంగీకారమైంది యేసుప్రభు సన్నిధిలో. సో మనమందరం కూడా అలాగ ఉన్నట్లుగా ప్రభు మనందరికీ సహాయపడునుగాక.